హాయ్ అండి, ఇప్పుడైతే మనం బోడసకుర్రు బ్రిడ్జి మీద అయితే ఉన్నాం. తుఫాన్ కదండి, తుఫాన్కి గోదావరి మళ్ళీ పోటెత్తింది అనమాట. బాగా గోదావరి అయితే బాగా ఎక్కువ ఉంది, చూడొచ్చు మీరు. మొన్న అయితే మనం చూసినప్పుడు మొత్తం అంతా కూడా ఎండిపోయింది. ఇప్పుడైతే మొత్తం ఫుల్ గా ఉంది. మీకు క్లియర్ గా చూపిస్తుంది. కూతురు సంతకైతే వెళ్తున్నాం అన్నమాట. వెళ్తా వెళ్తా గోదావరి అయితే బోడసకుర్రు బ్రిడ్జి ఇక్కడ గోదావరి అయితే చూపిస్తున్నాను చూడండి. బోడసకుర్రు బ్రిడ్జి మొత్తం ఇదంతా కూడా మొన్న చూసినప్పుడు మనం మొత్తం అంతా మళ్ళీ ఎండిపోయింది. ఇప్పుడు చూడండి పడవలు ఈ వారకు వచ్చినాయి అన్నమాట. మొన్న అయితే అంగా పడవ ఉన్నా కాడ ఉన్నాయి పడవలు, ఇప్పుడైతే మొత్తం పడవలన్నీ కూడా వారకు వచ్చాయి. ఇదైతే బోడసకుర్రు బ్రిడ్జి, అది రైల్వే బ్రిడ్జి అవుతుందన్నమాట. వాటర్ చూడండి ఇంట్లో కూడా వెళ్ళిపోయినాయి అన్నమాట. వాటర్ పడవలన్నీ కూడా ఇక్కడికి వచ్చినాయి, దగ్గరికి వచ్చినాయి అన్నమాట. మొన్న అయితే చాలా దూరాన్ని అయితే ఉన్నాయన్నమాట, ఇప్పుడైతే దగ్గరికి వచ్చింది. అంబులెన్స్ అయితే వెళ్తుంది. ఓకేనండి, ఇప్పుడైతే మనం సంతకైతే వెళ్దాం. అండి ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్లోని అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మామిడికుదురు మండలం మామిడికుదురు సంత అయితే తీయడానికి వచ్చాం. ఈ రోజు వచ్చి గురువారం అండి. గురువారం గురువారం అయితే జరుగుతుంది సంత. గురువారం మధ్యాహ్నం అయితే సంత అయితే జరుగుతుంది. సంత అయితే చూపిస్తాను చూడండి. ఇదండి సంత, రావి చెట్టు కింద అయితే జరుగుతుంది సంత. మీకు సంత అయితే చూపిస్తాను చూడండి. సంత అయితే బాగుందండి, ఇది చిన్నగా ఉంది సంత అయితేనే. మనం అయితే కొంచెం పెందలకడే వచ్చాం.
చేస్తామో చేయించుకోవచ్చు.
బాబాయ్ అన్ని బతుకున్నా చేపలు
అవునవును, ఇది వెస్ట్ గోదావరి
వెస్ట్ గోదావరి తీసుకొచ్చారు. బతుకున్నాయి లైవ్ చేపలు.
లైవ్ చేపలు
అంటే ఎలా తీసుకొస్తారు? ఎగిరి
ఇలా తెస్తాం మేము. మెలుతూ ఉంటాయి, ఎక్కడ వేస్తారు వేసినా చేస్తాం, మెలుతూ ఉంటాయి.
మెదులుతూ ఉంటాయి. అంటే వాటర్తో తీసుకొస్తారు అక్కడ నుంచి.
మేము వాటర్ వేయం, ఎక్కడ అయినా మేము వాటర్ వేయం,
వాటర్ వేయకుండానే మరి అలా బతికి ఉంటాయి అక్కడ నుంచి.
బతుకుంటాయి చాలా చెప్పు. అలా మ్యాచ్ పెడతారు, ఆ మ్యాచ్ పెట్టడంలో అదే నిన్న మ్యాచ్ పెడతారు, ఇవాళ పెట్టరు, అది కావాలంటుంటాయి అనమాట.
ఏల పట్టినవి, ఏల పట్టిన ఐస్ వేయకుండా వచ్చినాయి మాట ఇవన్నీ.
ఇవాళ పెట్టరు. అవునవును.
ఐస్ అయితే
200 దోషం
యూట్యూబ్ లో
ఎక్కడ గోదావరా? ఎక్కడ గోదావరి మునిగిపోయిందా? ఎక్కడ మునిగిపోయింది చెప్పలేదు సరే. చేతను చెప్తున్నారు, మేము మనం ఏం చేయను?
ఏదండి?
చెరువు చేపలు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. గోదావరి చేపలు అన్ని కూడా ఉన్నాయి. ఎండు చేపలు ఉన్నాయి, చప్పిడి చేపలు కూడా ఉన్నాయి అన్నమాట. బాగున్నాయి రేట్లు అయితే. చేపలు అయితే చాలా బాగున్నాయి, ఫ్రెష్ గా ఉన్నాయి. చెరువు చేపలు అయితే లైవ్ అయితే బతికి ఉన్నాయి అన్నమాట అన్ని చేపలు కూడా. బొచ్చు పెరుగు బాబా, అది బొచ్చు పెరుగు.
బొచ్చండి, బంగారు తీగండి. ఇది తిరుచోండి, ఇది చలవుతుందండి.
ఒకసారి ఇది బంగారు తీగ.
ఇది బంగారు తీగండి. ఇది
ఎంత ఉంటుంది బాబు ఇది?
150 దాకా ఉంటుందండి.
150 రూపాయలకే. ఇది శిలవతి, ఇది
అదే 150 ఉంటుందండి. ఎన్ని చలవుతుందండి?
ఎంత ఉంటాయి రేట్లు ఇవి?
100 ఉంటుంది, 120 ఉంటుంది, 150 ఉంటుంది.
ఇది ఎంత ఇది?
150 ఉంటుంది సార్.
ఇది 150. ఇది
అది 120, 200.
120. ఇది ఏంటి చేప ఇది?
చెరుకు
చెరువు సొందువ. ఇది 150 రూపాయల?
200.
200. ఈ బొచ్చు పరిగి
150 అమ్మా, 150 రూపాయలు.
150 రూపాయలు. ఇది బతుకున్నాయి అన్ని కూడా. ఈ రెండు 150లే. ఇది బంగారు తీగ 150.
అదే 150.
అదే 150 అమ్మా.
అయ్యి
150 చేపలు ఉన్నాయి.
150లే, అన్ని 150లే. ఎంత ఉంటుంది బాబు ఇది?
కేజీన్నరండి,
కేజీన్నర. ఇయ్యి
కిలోలు, కేజీ కేజీ.
కేజీ కేజీ ఉంటాయి. కేజీ వచ్చి 150 రూపాయలే. ఓకే, ఇవన్నీ కూడా 150 రూపాయలు. ఈ రొయ్యలు చెప్పమ్మా. రొయ్యలు గోదావరి చెరువియా?
గోదావరి గాజురైలండి, గాజురైలండి.
గోదావరియా? గాజు రొయ్యలు ఎంతమ్మా ఇవి?
200 రూపాయలండి.
100 రూపాయలు. ఇయ్యమ్మా ఏంటి గుడ్డు రొయ్యలు ఇయ్యి 50 రూపాయలు పోగు.
50 అండి. పోగు గుడ్డు రైలండి. పోగు 50 అండి.
ఇయ్యి ఇవన్నీ 50.
ఇవన్నీ 50, ఈ 50 అండి.
ఇయ్యి చాకరీలు 50 రూపాయలు.
శాఖ రైలండి.
ఇవి మెత్తళ్ళమ్మా 50.
మెత్తలండి 50 అండి. ఈ 50 అండి.
అన్నీ చెరువు రొయ్యలు.
చెరువు రైలు
కొయ్యింగ్ ఎంతమ్మా పెద్దదే?
1000 రూపాయలండి.
ఎంతమ్మా కొయ్యింగ్ ఇది?
1000 రూపాయలండి.
1000 రూపాయలు. ఎన్ని కేజీలు ఉంటుందమ్మా ఇది?
2 కేజీలు ఉంటాయి.
2 కేజీలు ఉంటుంది.
చేస్తారండి మరి?
ఫైనల్ ఎంతకి ఇస్తావమ్మా ఇది?
800 పడుతుందండి.
800 అయితే పడుతుంది. అమ్మ చేపలేంటి? గోదావరియా చెరువియా?
గోదావరి
గోదావరి. ఈ గోదావరి అమ్మ ఈ ఎంతమ్మా చేపలు ఇయ్యి?
100 అండి.
100 రూపాయలు. 100 రూపీస్ ఇదే ఈ మొత్తం. ఇవి ఇవన్నీ కూడా 100 రూపీసే.
100 మొత్తం అన్ని 100 అండి.
ఓకే.
50 రూపీస్ అండి.
ఈ 50 అమ్మా మెత్తళ్ళు.
ఈ 50 అండి, 50 అండి.
ఇవి కూడా 50 రూపీసే. రొయ్యలు ఇవి కూడా 50.
గోదావరి అండి.
ఓకే, అన్ని గోదావరి రొయ్యలే. 100 50.
అంతే అండి.
అమ్మ చేపలు ఏంటమ్మా ఇవి?
ఈ కట్టుబల్లండి కొయ్యండి.
ఆరిసిన పరిగిలు ఇవి. ఎండు చేపలు కాకుండా చప్పుడు చేపలు.
చప్పుడు చేపలు
చప్పుడు చేపలు పెద్ద ఏం బాగానే ఇయ్యే.
పెద్దయండి.
ఎంతమ్మా ఇయ్యే?
ఈ 300 అండి.
ఇలా 4 కలిపి 300.
4 300.
ఇయ్యమ్మా ఈ 350 రూపాయలు.
ఈ 350 అండి.
ఇయ్యమ్మా ఈ పక్క పోగొందా పోగొందా.
పోగొంద పోగొంద.
చేపలు అయితే బాగున్నాయమ్మా, ఇవి చాలా పెద్దగా ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. ఇయ్యమ్మా
ఈ 100 అండి, అవి 100 అండి. అలా గోదావరి రొయ్యలేనండి, మెత్తళ్ళండి అవి.
ఈ 100 రూపాయలు గోదావరి రొయ్యలు. ఈ 100 రూపాయలు. ఇవేమో మెత్తళ్ళమ్మా,
అవి 100 అండి.
మెత్తలే 100 రూపాయలు ఇవన్నీ. ఈ గోదావరి రొయ్యలు 100 రూపాయలు.
కట్టుబడలేదండి.
అనేది
నాలుగు అవి కొయ్యలండి, 400. నాలుగు కొయ్యలండి, నాలుగు కట్టుబడలేండి.
మామిడికుదురు సంతలో అయితే చేపల మార్కెట్ అయితే బాగుందండి. అన్ని కూడా గోదావరి చేపలే ఉన్నాయి, ఎక్కువ అన్ని కూడా గోదావరి చేపలు, సముద్రం చేపలు అయితే ఉన్నాయి. చూడండి బాగున్నాయి.
ఇది మామిడికుదురు.
మామిడికుదురు మనం అమ్మ చేపలేంటి గోదావరియా చెరువియా ఏంటి?
అన్ని గోదావరి ఏనండి, చెరువు ఏం లేవు, అన్ని గోదావరి.
అన్ని గోదావరి, ఇవన్నీ గోదావరియా. అవి ఎంతమ్మా రైలు?
వేయండి, అవి 100 అండి.
ఇవి పోగొచ్చు. ఈ పోగెంత?
రెండు పోలును 150 రూపాయలు చెబుతున్నామండి, 100 రూపాయలకి
ఓకే, రెండు పోగులు 150, 100 రూపాయలకి వేస్తావు. ఇవి మెత్తలు ఈ కట్టుబరుగులు ఎంత?
కట్టి బల్లి అండి, 50 వేసాను, 50.
కట్టుబరుగులు 50 రూపాయలు. ఇవన్నీ 50. ఇయ్యమ్మా
అవి 200 అండి.
ఆవిడ బాధ
200. ఎంతకిస్తావు ఫైనల్?
ఫైనల్ 150కి వేస్తామండి.
150కి వేస్తావు. కట్టుబరుగులు ఇవి కూడా, ఈ కట్టుబరుగులే చెప్తా 150కి ఇస్తావే. ఓకే, అయ్యే కావాలి. ఇయ్యమ్మా 50 రూపాయలు.
50 అండి.
ఓకే. ఈ రైలమ్మా ఎన్ని రైలు ఇయ్యే?
ఎండు రొయ్యలండి అయ్యండి, అలాగ 100 అండి.
ఎంతమ్మా ఇయ్యి? అలా 100. ఇయ్యి ఇద్దరు ఎంతమ్మా ఇయ్యి?
అవి 200 అండి.
200. ఏంటి ఉప్పు చేపలు ఇయ్యే?
ఉప్పు చేపలండి అవి ఉప్పు చేపలేనండి.
ఉప్పు చేపలు ఇయ్యమ్మా ఎంత ఇయ్యి?
అవి 200కి వేస్తామండి, 150 రూపాయలకి వేస్తాం.
150కి వేస్తావు. అయ్యమ్మా
అవి 50 రూపాయలకి వేస్తాం.
50 రూపాయలకి వేస్తావు. ఓకే చాలు. ఎంత బాబాయ్ ఎంత తీసుకున్నారు? 50 రూపాయలు. ఓకే. ఇంకా వ్యాపారం డెవలప్ అవుతుంది.
ఎన్నైనా మూడు సరిపోతాయినా అన్నా? ఎంతకన్నా ఉన్నాయి నాలుగు సార్లు అయ్యా. ఆరు.
నేను ఇవ్వలేను కానీ.
ఇప్పుడు అయ్యి
600 అండి, 3 600.
3 600. ఎంత ఈ రెండుని?
చిన్నవి అండి, జత 300, జత 800 అండి.
జత 300. ఇవి పెద్ద జత 800 సొంతవాళ్ళు. ఇయ్యి
అయ్యి ఎంత 800 అండి,
800. ఈ సొరపిల్లలు 300.
300 అండి. అయ్యి
ఈ తమ్ముడు ఈ 200.
200 అండి.
ఇయ్యి
అయ్యి 200 అండి.
ఈ చేప ఏంటిది?
కోణం అంటారండి. బోట్ వెళ్ళింది కదా
కోనం. ఇది ఎన్ని కేజీలు ఉంటుందన్న?
కోణం 7 కేజీలు వస్తుంది.
7 కేజీలు. ఎంత ఇది రేటు?
2000కి వేస్తున్నాం.
2000కి వేస్తావా? ఓకే అండి, ఇప్పుడైతే fish market అయితే అయిపోయింది. ఇప్పుడైతే చికెన్ రేట్ ఎలాగా అడుగుదామా? చికెన్ మటన్ ఎలాగా? బ్రాయిలర్ ఎలాగా, ఫార్మ్ ఎలాగా? ఫార్మ్ అయితే 180 రూపాయలు, బ్రాయిలర్ అయితే 200. ఓకే తమ్ముడు. బాబాయ్ మాంసం ఏంటిది? ఎంత కేజీ? 400. బాబాయ్ ఎలాగా ఏట మాసం? మేక 800. పోతైతే ఏదైనా. కూరగాయల రేట్లు ఎలా ఉన్నాయి అనేది అడిగి తెలుసుకుందాం. వస్తే రేట్లు ఎలాగండి కూరగాయలు?
రూపాయలు 70 రూపాయలు కిలో.
ఉల్లిపాయలు 70 రూపాయలు.
టమాటా 40 రూపాయలు కిలో.
ఉల్లిపాయలు 70 అండి. క్యారెట్ అండి?
క్యారెట్ 40 అండి.
క్యారెట్ అండి. దొండకాయలండి?
దొండకాయ 60 అండి.
దొండకాయలు. బెండకాయలండి?
బెండకాయ 80 రూపాయలు కిలో.
80 రూపాయలండి. అరటికాయలండి?
ఇది 4 20.
పొట్లకాయ అండి?
పొట్లకాయ 20.
20. ఆనపకాయ అండి?
ఆనం 30 రూపాయలు.
వంకాయ అండి?
వంకాయ 60.
60. బీరకాయలండి?
బీరకాయ 80 రూపాయలు కిలో.
80 రూపాయలు. టమాటాలండి?
40 రూపాయలు కిలో.
కిలో 40 రూపాయలు. బంగాళదుంప అండి?
40 అండి కిలో.
క్యారెట్ అండి?
అది 40 అండి.
40. ఇంకా క్యాబేజీ సార్?
40 అండి కిలో.
40. క్యాప్సికమ్ అండి?
క్యాప్సికమ్ 80 రూపాయలు కిలో.
ఇది ఏంటండి ఇది?
కందండి.
కందండి. కంద ఎంత అండి?
కంద 60 అండి కిలో.
గోరుచిక్కుడు అండి?
60 అండి.
60 అండి. చామండి?
సేమ 80 అండి కిలో.
80.
మామిడికాయలు ఎలాగండి?
మామూలుగా కాయని బట్టి 10 ఉందండి, 15 ఉంది.
10, 15. కాకరకాయ అండి?
కాకరకాయ 60, కీర 60,
కీర అండి? కీర కీర 60. బీట్రూట్ అండి?
బీట్రూట్ 40,
బీట్రూట్ 40. తోటకూర ఎలాగండి?
20 కట్ట,
కట్ట 20. గోంగూర కూడా కట్ట 20నా?
15 అండి.
కట్ట 15.
అమ్మ టమాటా వేసిన
దోసకాయ ఎలాగండి?
ఏదో కీర
వచ్చి 40 రూపాయలు. ములక్కాడండి?
ములంకాయ 1 10
ఒకటి 10 రూపాయలు. ఇది ఆనపకాయ అండి, పొడవది. పొడవ ఎంత అండి ఆనపకాయలు?
30 రూపాయలు.
30 రూపాయలు. Okay sir, thank you. ఇక్కడ నూకాలమ్మ అమ్మవారి టెంపుల్ అయితే ఉందో చూపిస్తాను చూడండి. అమ్మవారిని చూసారు కదా, నూకాలమ్మ అమ్మవారు టెంపుల్ అయితే లోపలికి వెళ్ళి చూపిస్తాను. కనపడినండి పోతురాజు అంటారన్నమాట. పోతురాజు శ్రీ నూకాలమ్మ అమ్మవారి ఆలయం అండి. మనమైతే అమ్మవారిని చూద్దాం. నూకాలమ్మ అమ్మవారు అండి. అమ్మవారిని అయితే చూడండి. నేత్రాలు అయితే చాలా పెద్దగా ఉన్నాయండి. అమ్మవారు అయితే బాగున్నారు కదండి. చాలా అంటే ఉగ్రరూపం అన్నమాట, బాగానే భయంకరంగా అయితే ఉన్నారు నూకాలమ్మ అమ్మవారు. బాబాయ్ ఎలాగా బెల్లం కేజీ వచ్చి 60 రూపాయలే అయితే? బెల్లం కేజీ వచ్చి 60 రూపాయలు బాబాయ్, 60 రూపాయలు. బాబాయ్ ఎలాగా రేట్ ఎలాగా? చింతపండు కేజీ 120, 3.10. ramanavideos అనండి, ramanavideos అని కొడితే వస్తుందండి. అండి ఇప్పుడైతే మనం సంత అయితే అయిపోయింది. అలాగే ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి. ఓకే అండి, మళ్ళీ వేరే సంతతో మళ్ళీ కలుద్దాం. అందరికీ బాయ్. సంత అయితే రావి చెట్టు కింద అయితే జరుగుతుందండి సంత. నాకైతే బాగా నచ్చింది ఈ ఏరియా. ఇక్కడైతే చాలా బాగుంది సంత. అయితే రావి చెట్టు కింద అయితే జరుగుతుందండి సంత. చాలా బాగుంది రావి చెట్టు కింద, చాలా ఎక్సలెంట్ గా ఉంది. మామిడికుదురు ఊరైతే చూపిస్తున్నానో చూడండి కొంచెమే.
సంత అయితే జస్ట్ అక్కడ సెంటర్ నుంచి ఇలా లోపలికి రావాలండి. లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ సర్కిల్ ఉంటది. ఆ సర్కిల్ పక్కనే సంత అయితే జరుగుతుంది. ఈ పక్క నుంచి ఇలాగా లెఫ్ట్ గా అయితే తిరగాలి. ఇప్పుడు మనం లెఫ్ట్ ఇక్కడే జంక్షన్ లోనే సంత, ఇదిగో అక్కడే సంత. ఇది మామిడికుదురు ఊరండి ఇది.
హాయ్ అండి, అందరూ కూడా ramanavideos YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మీకు మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను. అలాగే ఈ ఎండకార్డులో మంచి మంచి ఎండ్ స్క్రీన్లో మంచి మంచి వీడియోస్ అయితే పెట్టాను చూడండి. ఎండకార్డులో కూడా మంచి మంచి వీడియోలు అయితే ఉంటాయి. నేనైతే చాలా కష్టపడి అయితే తీస్తున్నానండి. అందరూ కూడా చూస్తూ ఉంటే ఇంకా నేను మంచి మంచి వీడియోలు అయితే కష్టపడి అయితే వెళ్ళి తీసుకొస్తానండి. మీరు చూడాలి అందరూ కూడా. చూస్తే ఇంకా మంచి వీడియోలు.